Hi viewers, Alavelli Mallavaram, Pamula Mallavaram. ఈ ఊరు పేరు ఈ మధ్యకాలంలో chaganti koteswara rao garu ప్రవచనాల్లో చాలాసార్లు మీరు వినే ఉంటారు. తూర్పుగోదావరి జిల్లా గొల్లప్రోలు మండలంలో ఈ mallavaram అనే గ్రామం ఉంది. అంటే మనం ఉప్పాడ మీద నుంచి వెళితే, అంటే బీచ్ రోడ్లోంచి వెళ్తే కనుక చాలా ఈజీగా వెళ్ళొచ్చు. ఈ గ్రామంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా పవర్ఫుల్ గాడ్ అనమాట. ఈ ఊరికి pamula mallavaram అని పేరు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే పంతొమ్మిది వందల అరవై ఒకటి ప్రాంతంలో ఈ గుళ్ళోని ఒక తాచుపాము వచ్చి కోనేట్లో మునిగి తర్వాత గుళ్ళో శివలింగాన్ని చుట్టుకుని ఉండేదట. ప్రతిరోజు కూడా అలాగే కోనేట్లో స్నానం చేయడం, స్వామివారి దగ్గరికి వచ్చి స్వామివారిని చుట్టుకొని ఉండడం రోజు జరుగుతూ ఉండేదట. ప్రతిరోజు అలాగే కోనేరులో మునిగి శివలింగాన్ని చుట్టుకొని ఉండడంతో ఆ వింతను చూసేందుకు చుట్టుపక్కల ప్రజలంతా కూడా తండోపతండాలుగా ఈ ఆలయానికి వస్తూ ఉండేవారట. మొదట్లో అందరూ భయపడినా ఆ తర్వాత ఆ సర్పం మీద పాలు, పూలు, పండ్లు ఇవన్నీ పెట్టి పూజ చేస్తూ ఉండేవారట. పంతొమ్మిది వందల అరవై రెండు ఫిబ్రవరిలో అకస్మాత్తుగా ఒకరోజు ఆ పాము గుడి ఆవరణలోనే చనిపోయిందట. మళ్ళీ పంతొమ్మిది వందల అరవై రెండులో మరొక పాము గుళ్ళోకి వచ్చి సేమ్ యథావిధిగా కోనేట్లో స్నానం చేయడం, స్వామివారి వద్దకు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం, స్వామివారిని అలాగే చుట్టుకుని ఉండడం రోజు జరుగుతూ ఉండేదట. ఒకసారి హఠాత్తుగా స్వామివారికి తన తలను కొట్టుకొని తన ప్రాణాన్ని అక్కడే వదిలిందట. అప్పటి నుంచి కూడా స్వామివారిని చుట్టుకుని ఉన్న శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేసి పూజలు చేస్తూ ఉన్నారు. పిల్లలు లేని వాళ్ళందరూ కూడా షష్ఠి తిథి రోజు స్వామివారి ఆలయానికి వచ్చి స్వామివారి ఆలయం వెనక బోర్లా పడుకుంటారనమాట రాత్రి. తర్వాత ఉదయాన్నే లేచి స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటారు. ఇలా చాలామందికి సంతానం కలగని వాళ్ళందరికీ కూడా ఈ ఆలయానికి వచ్చిన తర్వాత సంతానం కలిగిందట. మళ్ళీ పిల్లల్ని తీసుకొని ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఎంతోమంది పిల్లలు లేని వాళ్ళు ఈ ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకొని, డాక్టర్లు కూడా పిల్లలు పుట్టరు అని చెప్పిన వాళ్ళకు కూడా ఎంతోమందికి సంతాన భాగ్యం కలిగిందట. అయితే సైన్స్ని నమ్మేవారు మాత్రం చాలామంది హేళన చేస్తూ ఉంటారు, శాస్త్రాన్ని నమ్మేవారు మాత్రం పాటిస్తూ ఉంటారు. కానీ సైన్స్కి కూడా అంతు చిక్కని శాస్త్రం మన సనాతన ధర్మంలో భాగం. నిజంగా ఎంత అద్భుతం కదా! ఒక్కసారి ఈ ఆలయాన్ని మీరు కూడా దర్శించండి. కాకినాడ నుంచి దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఈ ఆలయం ఉంది.